హలో నమస్తే, good morning, welcome to our channel. ఈరోజు సండే, మాకు డైలీ వర్షాలే ఉన్నాయి. సో ఈరోజు కూడా మార్నింగ్ నుంచి బయట వర్షం పడుతుంది, చల్లగా ఉంది అసలు. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఇడ్లీ చేస్తున్నాను. సో ఇడ్లీ కోసం అయితే ఆల్రెడీ కొన్ని ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసిన. అంటే చట్నీ కోసం ఫ్రై చేసి పెట్టినాను, ఇంకా ఒక పక్క సాంబార్ కూడా చేస్తున్నాను. వర్షంకి అయితే పిచ్చి లేస్తుంది. అంటే ఓన్లీ వర్షం ఉంటే ఏం కాదు, వర్షం ఇక్కడ నిజంగా అవసరము వీళ్ళ కాఫీ తోటలు వీటికి, కానీ దాంతోపాటు చలి అనమాట. సో వర్షం ఒక్కటి పడితే ఏం కాదు, దాంతోపాటు ఈ చలి వల్ల చాలా
ఏ ఊర్లో వర్షం పడినప్పుడు చెమట వస్తుంది.
ఇంత చలి ఉంటుంది ఎక్కడైనా వర్షంకి. ఇప్పుడు నంద్యాలలో కూడా వర్షాలు వస్తే ఇంత చలి పెడుతుందా? బయట చూస్తున్నారు కదా, ఇంకా రోజంతా ఇలాగే ఉందన్నమాట. సన్నగా వర్షం పడ్డము, చలి దానికి తోడు. ఈరోజు ఇడ్లీ చేస్తున్నాను. సో ఇడ్లీలోకి గ్రౌండ్నట్ చట్నీ. ఫస్ట్ అయితే గ్రౌండ్ నట్స్ కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నా, అండ్ దానిలోకి కొంచెం పాలకూర అయితే యాడ్ చేస్తున్నా అనమాట. ఇది నేనే ఓన్గా ట్రై చేసిన రెసిపీ అనమాట. పాలకూర, పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లిపాయలు, ఇంకా ఆనియన్ ఉంటే ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ అయిపోయినాయి. సో ఇవైతే ఫస్ట్ కొంచెం ఫ్రై చేసుకుందాము. అండ్ ఇంకో పక్క ఇక్కడ ఇడ్లీలోకి సాంబార్ చేస్తున్నాను, రాడిష్ సాంబారు. ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టిన, ఇది వచ్చేసి రాడిష్ పీసెస్ ఫ్రై చేస్తున్నాను. నీకు బాగుంది కదా చలి అట్లయితే? మా హస్బెండ్కి మాత్రం చలి బాగుందంట, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు చలిని.
అవును.
సో హెల్ప్ చేయమైనా వంట చేస్తున్నా కదా,
చేస్తున్నానా?
వచ్చి తినడంలో హెల్ప్ చేస్తాడనమాట అంతే. ఇంకా సండే కాబట్టి కొంచెం నిదానంగా ఇట్లా చేసుకుంటున్నాం అనమాట.
చట్నీ చేయొచ్చు కదా.
గ్రౌండ్ నట్స్ ఫ్రై చేసి పెడతాం కదా, ఇవి నేనే సగం తినేస్తాను. యాక్చువల్గా తినడానికే సపరేట్గా వేయించుకుంటా అనమాట.
మిగతా
నాకు ఇట్లా వేయించిన గ్రౌండ్ నట్స్ అంటే చాలా ఇష్టం. ఇట్లా ఫ్రై చేసినవి కనిపిస్తే అస్సలు ఆగలేను, వెంటనే తినేసాలి ఖచ్చితంగా. సండే కాబట్టి కొంచెం నిదానంగా పని చేసుకుంటున్నాను, లేకపోతే ఈ టైంకి వంట అయిపోయి స్నానం చేసేసేదాన్ని. చల్లగా ఉంది బయట చూస్తే, మోడం మొత్తం క్లౌడీగా ఉంది, వర్షం తప్ప ఏమీ కనిపించట్లేదు. ఇట్లా ఉంటే బయటకు కూడా వెళ్ళాలనిపించదు, వెళ్ళలేము కూడా, ఎందుకంటే బైక్ మీద వర్షంలో వెళ్ళలేము. ఇక్కడ బయటకు వెళ్ళాలంటే ఈ రైనీ సీజన్లో ఖచ్చితంగా కార్స్ ఉండాలి. వర్షం, చల్ల గాలి బయట అయితే మాకు ఇక్కడ ఇంకొక డోర్ ఉంటుంది అనమాట ఇటు సైడ్. ఇక్కడికి వచ్చి నిలబడితే చాలు ఫుల్గా చలి పెట్టేస్తుంటుంది. అండ్ ఇక్కడ నుంచి బయట సీనరీ కూడా బాగుంటుంది అనమాట. మా చెట్టుకి చాలా వరకు అన్ని కాయలు వచ్చినాయి చూడండి, కనిపిస్తున్నాయా? అక్కడక్కడ కాయలు ఉన్నాయి కదా, అదిగోండి.
బట్టలు అయితే ఇక్కడ సైడ్కి ఒక రోప్ కట్టి ఇక్కడ ఆరేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఇంటి పైనే వేస్తాను అనమాట, త్వరగా ఆరుతాయని. కానీ పైన వర్షం పడుతుందని ఇంక ఇక్కడ వేసుకున్నాను. పాలకూర అయితే ఫ్రై అయిపోయింది. పాలకూర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఫస్ట్ ఈ గ్రౌండ్నట్స్ అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. గ్రౌండ్నట్స్ కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టి ఆ తర్వాత లాస్ట్లో ఇది వేసి ఇంకొద్దిసేపు తిప్పుకుంటే చాలు. పాలకూర పల్లీ చట్నీ నేను కనిపెట్టిన కొత్త రెసిపీ. ఇంకో పక్క ఇక్కడ రాడిష్ పీసెస్ అయితే బాగా ఫ్రై అయినాయి. కొంచెం పసుపు వేసి ఫ్రై చేసి పెట్టినాను. పప్పు అయితే ఫస్ట్ ఉడకబెట్టి పెట్టిన. ఇప్పుడు ఇదైతే ఇందులో యాడ్ చేసుకొని కొంచెం చింతపండు రసం, ఇంకా కారం, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు బాయిల్ చేసుకుంటే చాలు. రాడిష్ సాంబారు ఇడ్లీలోకి బాగుంటుంది, మధ్యాహ్నం అన్నంలోకి కూడా బాగుంటుంది అనమాట. సో మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం కారం, చింతపండు రసం ఇవన్నీ వేసి ఇంకొద్దిసేపు బాయిల్ చేస్తాను. ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయవా నాకు? ప్లీజ్, ఆల్రెడీ లేట్ అయింది, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
నమస్కారం పెట్టే.
కొంచెం ఆయిల్ వెయ్యి. నెయ్యి అయిపోయింది ఇంట్లో, లేకపోతే ఇడ్లీకి నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. కింద పోయాక ఎట్లా అంటే అట్లా. నాకు హెల్ప్ చేయమంటే దానికి నాకు ఇంకొక 2-3 పనులు ఎక్స్ట్రా పెడతాడు అనమాట, డబల్ పని పెడతాడు. నిన్నే నేను పొగుడుతున్నా, నీ గురించే చెప్తున్నా. నేను ఎంత ఓసిడీనో నాకు అంటే ఓసిడీ ఉన్న వాళ్ళకి ఒకటి చిన్నది కింద పడినా మళ్ళీ నేను తీసి క్లీన్ చేస్తాను అనమాట, అట్లాంటి రకం. ఈయన చూస్తే ఈజీగా ఇట్లా ఇసిరి వాడేసినట్టు అన్ని కింద వేస్తుంటాడే, నేను క్లీన్ చేసుకుంటా ఉంటా, ఇట్నే ఉంటుంది మాదైతే.
వస్తామని చెప్పి.
నువ్వు నాకు నచ్చావు సినిమా అదే అనుకుంటా. హెల్ప్ చేయంటే సునీల్ లాస్ట్లో ఏదో వచ్చి హెల్ప్ చేసి అంతా చేసినట్టు ఫీల్ అవుతాడు చూడు, అట్లా ఫీల్ అవుతాడు అనమాట.
కష్టం ఎక్కువైంది. టీ తాగాల?
తాగినావు కదా ఒకసారి, ఎన్నిసార్లు తాగుతావు?
పంచలేదు మళ్ళీ. ఇది నీ గొప్పతనం కాదు, దీనివల్ల.
నీ గొప్పతనమేలే. టీ పౌడర్లో ఉంది సర్లే అట్లయితే నువ్వే. టీ ఎస్టర్డే బాగుందన్నాడు, నేను బాగా చేసినానేమో అని ఫీల్ అయినా, కానీ టీ పౌడర్ వల్ల బాగుందంట.
కాదు, టీ చేసింది, టీ బాగా చేసిందంటే అనుమానంతో డౌట్ వచ్చింది నాకు. అబ్బో
టీ పౌడర్ బాగుంది, అది టీ పౌడర్ గొప్పతనం అంట, నా గొప్పతనం కాదంట.
డౌట్ వచ్చింది నాకు 2 రోజుల నుంచి, ఏంది ఇంత బాగా వస్తుంది టీ అని.
సర్లే
10 ఏళ్ళలో ఫస్ట్ టైం,
సర్లే, నా చేతిలో ఏం లేదు కదా, అట్లయితే నీ చేతితో నువ్వే చేసుకో.
9 ఏళ్ళలో ఫస్ట్ టైం ఏంది ఇంత బాగా చేసింది టీ అని డౌట్ వచ్చింది నాకు అప్పుడే.
షాక్ అయిపోయినా మాట నేను టీ ఒక సిప్పు తాగి. ఈ టీ పౌడర్ బాగుందంట, నాకైతే తెలియదులేండి టీ పౌడర్ గురించి.
నాకేం తెలియదు. ఇంతకుముందు న్యాచురల్ కేర్ వాడినాం కానీ ఇంత లేదు.
3 రోజెస్ న్యాచురల్ కేర్ ఈ టీ పౌడర్ బాగుందంట, ఎవరైనా టీ ఇష్టం ఉన్న వాళ్ళు ట్రై చేయండి.
ఇంతకుముందు వాడినా కదా ఇది. ఇది కొత్తది. ఇంతకుముందు వాడినా కానీ ఇట్లా లేదు, బాగాలేదు.
గ్రౌండ్ నట్స్ సాల్ట్ వేసి ఫ్రై చేసినాను, పౌడర్ అయింది కదా. సో ఇప్పుడు పాలకూర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే పాలక్ గ్రౌండ్ నట్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకో పక్క ఇక్కడైతే సాంబార్కి బాయిల్ అవుతుంది. అండ్ ఇవి వచ్చేసి ఇడ్లీ అనమాట. ఇవి ఆయిల్ జార్స్ అనమాట. ఒకటి సన్ఫ్లవర్ ఆయిల్, ఒకటి కోకోనట్ ఆయిల్ది యూస్ చేసేదాన్ని. ఇవి క్లీన్ చేద్దామని తీసినాను, కానీ ఇక్కడ లోపల బ్రష్ కానీ ఇట్లా ఏమీ పట్టవు కదా, దీన్ని ఎట్లా క్లీన్ చేయాలో అని అర్థం కాక ఏం చేసినా అంటే వాటర్ కొంచెం పగలగొట్టాలనా?
పగలగొట్టేయాలి.
సర్లే నాకేమి పగలగొట్టమంటే పగలగొడతా, కొత్తగా కొనిచ్చేది నువ్వే కదా.
పగలగొట్టి క్లీన్ చేయాలి అది.
సర్లే నెక్స్ట్ టైం నుంచి అట్నే చేస్తాను, ఈసారి మిస్ అయిపోయినా అయ్యో. హాట్ వాటర్ కొంచెం వాటర్ బాగా బాయిల్ చేసి ఇందులో ఇట్లా హాట్ వాటర్ పోసేసి అందులో కొంచెం సర్ఫ్ వేసినాను అనమాట. నైట్ అయితే వేసి పెట్టినాను, ఇంకా కొద్దిసేపు ఉన్నాక వీటిని అయితే వాష్ చేయాలి. ఇంకా ఇవి వచ్చేసి ఈరోజు స్నాక్స్, సండే రోజుకి హెల్తీ స్నాక్స్. నిన్న మా ఊరు సంతలో తెచ్చుకున్నాను, కానీ చాలా మట్టి ఉందన్నమాట, చాలా మట్టి ఉంది. సో అందుకే కొద్దిసేపు వాటర్లో వేసి నానబెట్టి పెట్టినాను. మట్టి అంతా పోయినాక అప్పుడు కొంచెం ఉప్పేసి ఉడకపెట్టుకొని తింటే చాలా హెల్తీ కదా ఎంతైనా గ్రౌండ్ నట్స్.
ఇది
ఆఫ్టర్నూన్కి ఆలూ ఫ్రై చేస్తున్నాను. సాంబార్ ఉంది కదా, సాంబారు రైస్ దాంట్లో కాంబినేషన్గా ఆలూ ఫ్రై చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మ కూడా సాంబార్ చేసి ఇట్లా ఏదన్నా ఫ్రై చేసేదన్నమాట. నాకు ఇట్లా ఈ కాంబో చాలా ఇష్టం. ఫస్ట్ పొటాటోస్ ఒక్కటి ఫ్రై చేసి అందులో కొంచెం సాల్ట్, ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ వేసి వెల్లుల్లిపాయలు ఒక్కటి కొంచెం దంచి వేసుకున్నాను అనమాట. ఇట్లా లేకుండా వెల్లుల్లిపాయ పౌడర్ మిక్సీలో కొబ్బరి వెల్లుల్లిపాయలు చేసి ఆ రకంగా పౌడర్ కలుపుకున్నా బాగుంటుంది. సో ఎమ్మీ ఎమ్మీ ఆలూ ఫ్రై. మీలో ఎంతమందికి ఆలూ ఫ్రై ఇష్టమో చెప్పండి. నాకు బాగా క్రిస్పీగా ఉంటే బాగా ఇష్టం అనమాట. మెత్త మెత్తగా అట్లా ఉంటే పెద్దగా తినబుద్ధి కాదు. కానీ ఈరోజు లుకింగ్ డెలిషియస్ కదా, చాలా బాగుంది.
ఆ పాటలే.
సో ఈరోజు మా లంచ్ వడియాలు, ఇవి వచ్చేసి ఊరి మిరపకాయలు, ఆలూ ఫ్రై, ఇంకా మార్నింగ్ చేసిన సాంబార్. ఈవినింగ్ నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి ఊరికే అలా బయటకు వెళ్తున్నాము. ఇక్కడ గ్రీనరీ అంతా చాలా బాగుంటుంది. రెయినీ సీజన్ అనే కాదు, ఎప్పుడైనా సరే ఇట్లా చెట్లు పచ్చగా ఇలా ఉంటాయన్నమాట. ఎక్కువ పొల్యూషన్ కానీ నాయిస్ కూడా ఏమీ ఉండదన్నమాట. చాలా పీస్ఫుల్గా కామ్గా ఉంటుంది. సో మీరు కూడా మా ఊరు చూసేయండి.
సర్లే మాట్లాడుతున్నా కొంచెం. నువ్వు వీడియో ఆన్ చేసిన, నువ్వు వచ్చినావని నేను ఆన్ చేసిన. ఆల్రెడీ లేట్ అయింది, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
ఇప్పుడు వచ్చింది అందుకే అదే.
సర్లే.